మన janasena party రాష్ట్ర ప్రచార కమిటీ కార్యదర్శి అయిన వబిలిశెట్టి రామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈయన నిత్యం ప్రజలకి ఏదో ఒక సేవ చేయాలని పరితపిస్తూ ఉంటారు. అలాగే చాలామంది ఇది ఇలా సాయం చేయండి అని చెప్తే ముందు నేనున్నాను అని చెప్పి మన రామకృష్ణ గారు ప్రతి పనిలోనూ ముందుంటారు. అలాగే ఈ భీమవరం మావుళ్ళమ్మ గుడి కానీ, సోమేశ్వరం గుడి కానీ, ఏ గుడి అయినా సరే అన్ని సేవా రంగాల్లో ఈయన ముందుంటారు. ఆ అమ్మవారి ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోసారి మన janasena party రాష్ట్ర ప్రచార కమిటీ కార్యదర్శి రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు మా మిత్రులు వబిలిశెట్టి రామకృష్ణ గారి జన్మదినోత్సవ శుభ సందర్భంగా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారికి మావుళ్ళమ్మ వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ పుట్టినరోజు టైం లోపు ఆయన మంచి పదవి రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అయిన వబిలిశెట్టి రామకృష్ణ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మా అన్నగారు ఎప్పటి నుంచో జనసేన పార్టీలో ఉండి మంచి కార్యక్రమాలు చేస్తూ పేదలకు వీళ్ళందరికీ మంచిగా సేవలు అందిస్తున్నారు. ఇలాగే మంచి పదవులు ఆశించి ఇంకా ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని కోరుకుంటూ మావుళ్ళమ్మ తల్లి సోమేశ్వరం గుడి శివుడి ఆశీస్సులు ఉండాలని మా అన్నగారికి కోరుకుంటున్నాను.
ఈరోజు శ్రీ గౌరవనీయులు మన భీమవరం ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అయిన శ్రీ వబిలిశెట్టి రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, జనసేన పార్టీలో ఆయన చేస్తున్న సేవను గుర్తించి మరిన్ని పదవులు ఇవ్వాలని పార్టీని కోరుతున్నాం. ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you, thank you. అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి శుభాకాంక్షలు చెప్పిన వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోషల్ మీడియాలో వాట్సాప్ ద్వారా కూడా ఫోన్ చేసి కూడా కొంతమంది శుభాకాంక్షలు చెప్పారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాకు ఈరోజు ఇంతమంది పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారంటే దానికి ముఖ్యమైన కారణం janasena party. ఈ janasena party సమాజంలో నాకు మంచి గుర్తింపుని తీసుకొచ్చింది. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ జనసేన పార్టీని మా పశ్చిమ గోదావరి జిల్లాలో కొటికలపూడి గోవిందరావు గారి నేతృత్వంలో, అంటే మా చిన్నబాబు గారి నేతృత్వంలో జరుగుతుంటే మాకందరికీ కూడా మంచి అవకాశాలు ఇవ్వటం, ప్రజలకు సేవ చేసుకునే అవకాశం ఇవ్వటం, మేము ప్రజల నుంచి మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఇవ్వటం కూడా మాకు janasena party అవకాశం కలగజేసింది. తర్వాత ఎన్నికల్లో అంజిబాబు గారు పోటీ చేయటం, మన ఎమ్మెల్యే గారు అంజిబాబు గారితో ప్రయాణం చేయటం మాకు అందరికీ గర్వంగా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎప్పుడూ కూడా ప్రజల యొక్క శ్రేయస్సే కోరుకుంటారు. ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా ఉండటం కోసమే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా మేము ఆయనతో ప్రయాణం చేస్తూ చాలా ఆనందంగా ఉంటున్నాం. మేము ముందు ముందు కూడా ఎమ్మెల్యే గారితో మా ప్రయాణం కొనసాగిస్తూ ఇదే జనసేన పార్టీతోటి ముందుకు సాగుతూ ప్రజలకి మాకు చేతనైనంత మేలు సహాయ సహకారాలు చేయగలమని అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.